Bengaluru సమీపంలోని ఓ ఫామ్ హౌస్లో మే 15న నిర్వహించిన రేవ్ పార్టీపై పోలీసులు దాడి చేసి పలువురు సెలబ్రిటీలు, మోడల్స్ని అదుపులోకి తీసుకున్న విషయం తెలిసిందే. ఇందులో తెలుగు నటి హేమ కూడా ఉన్నారు. అయితే తాను అక్కడ లేనని, హైదరాబాద్లో ఓ ఫామ్ హౌస్లో ఉన్నట్టు ఓ వీడియో రిలీజ్ చేసి అందరినీ నమ్మించే ప్రయత్నం చేశారు. కానీ అప్పటికే నటి హేమకు సంబంధించిన కీలక విషయాలు బెంగళూరు పోలీసులు బయటపెట్టారు. ఆమెతో పాటు 88 మందిని ఈ కేసులో నిందితులుగా పేర్కొంటూ హేమకు షాక్ ఇచ్చారు. తాజాగా బెంగళూరు రేవ్ పార్టీ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. రేవ్ పార్టీ కేసుకు సంబంధించి సంచలన విషయాలు వెల్లడించారు బెంగళూరు పోలీసులు. ఈ కేసు దర్యాప్తు చేస్తున్న పోలీస్ ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ తాజాగా 1086 పేజీల ఛార్జ్ షీట్ని కోర్టుకు సమర్పించారు. ఛార్జ్ షీట్లో నటి హేమ MDMA సేవించినట్లుగా పేర్కొన్నారు. అందుకు సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ వెలువడిన ఫలితాలను జతపరిచారు. మే 15న బెంగళూరులో ఏర్పాటు చేసిన రేవ్ పార్టీకి హాజరైన నటి హేమకు టెస్టులు చేయగా నెగిటివ్ వచ్చిందని, ఆమెను సాక్షుల్లో ఒకరిగా పరిగణిస్తున్నట్లు వెల్లడించారు. తర్వాత మెడికల్ రిజల్ట్స్లో పాజిటివ్ అని తెలియగానే అరెస్ట్ చేసి జైలుకు తరలించారు. తర్వాత బెయిల్పై బయటకు వచ్చారు నటి హేమ. కాగా నటి హేమ వాసు, అరుణ్ అనే ఫ్రెండ్స్ ఆహ్వానం మేరకు రేవ్ పార్టీకి వెళ్ళినట్లు పోలీసులు వెల్లడించారు. నటి హేమతో పాటు పార్టీకి వెళ్లిన 79 మందిని నిందితులుగా పేర్కొంటూ పోలీసులు పార్టీ నిర్వహించిన 9 మందిపై ఇతర సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. NDPS section 27 కింద హేమను నిందితురాలిగా పేర్కొన్నారు. బెయిల్పై విడుదలైన నటి హేమ తాను నిర్దోషినని కొన్ని రిపోర్ట్స్ పట్టుకొని ఎన్నో రకాలుగా ప్రచారాలు చేశారు. ఈ ఘటన తర్వాత నటి హేమపై మా వేటు కూడా వేసింది. ఇటీవల ఆ నిషేధాన్ని సైతం ఎత్తివేసింది. ప్రస్తుతం సమసిపోతుందనుకున్న హేమ వ్యవహారం మళ్ళీ మొదటికొచ్చింది. ఈ కేసులో ఛార్జ్షీట్ దాఖలు చేసిన తర్వాత కోర్టు ఎలా స్పందిస్తుందన్న దానిపై ఆసక్తి నెలకొంది. మరి నటి హేమను అరెస్ట్ చేస్తారా లేదా? ఈ విషయాలపై ప్రస్తుతం సర్వత్రా చర్చ జరుగుతోంది. ఇదిలా ఉంటే ఈ విషయంపై స్పందించిన నటి హేమ ఓ మీడియా ఛానల్లో మాట్లాడుతూ, నేను ఎక్కడా కూడా డ్రగ్స్ తీసుకోలేదు. బెంగళూరు పోలీసుల ఛార్జ్షీట్లో నా పేరు వచ్చినట్లు తెలిసింది. నేను డ్రగ్స్ తీసుకున్నట్లు నిరూపిస్తే దేనికైనా సిద్ధమే. పోలీసుల ఛార్జ్షీట్ వచ్చిన తర్వాత నేను దానిపై పూర్తిగా స్పందిస్తాను. నాకున్న సమాచారం వరకు డ్రగ్స్ రిపోర్ట్లో నెగిటివ్ అని ఛార్జ్షీట్లో వేశారు. MDMA drug నేను తీసుకోలేదని అన్నారు.